అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన లుచ్చా లుచ్చా ప్రశ్నగాడు, సోడా బుడ్డి సాలేగాడు, పెంట తింటున్న లుచ్చా నా కొడుకు, చైనా వాళ్ళ పెంట, కాంగ్రెస్ వాళ్ళ పెంట తింటున్న లుచ్చా నా కొడుకు, ఏదో వాడు పెద్ద గొప్పవాడని నీతులు చెప్తున్నాడు ఈ నా కొడుకు. సో ఈ నా కొడుకుకి పెంట తింటున్న నా కొడక, లోఫర్ లుచ్చా నా కొడక, వానికి ఈరోజు ఎన్కౌంటర్ చేసి చూద్దాం. ఈ నా కొడుకు శివ అనే మీడియా మరో నేత్రమైన గురించి ఏదో మాట్లాడుతున్నాడు. సో ఈ నా కొడుకు ఎంత పతివ్రతను పతితను మనం చూద్దాం. రారచ్చా లోఫర్ నా కొడక అవశ్య చెప్పు.
ఇదేంట్రా ఇదే? ఇదేంట్రా ఇదే?
మొగుడు ఏసే నా ప్రియుడు. ఏసు మొగుడు.
పెంట తింటున్న TV5 Shiva మరో నేత్రం అనే ప్రోగ్రాం పెట్టుకొని రోజు పెంట తింటున్న శివ.
ప్రశ్న అని ఛానల్ పెట్టుకొని రోజు చైనా వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్టు వాళ్ళు, నాస్తికులు పెంట తింటున్న ప్రశ్నగాడు. సరిపోద్ది కదా ఇంకే ఈ టైటిల్? రోజు చైనా వాళ్ళ, కాంగ్రెస్ వాళ్ళ పెంట తింటున్న ప్రశ్నగాడు. ప్రశ్న అని ఛానల్ పెట్టుకుని అందులో వాడు ప్రశ్ననే ఉండదు, ఏ ప్రశ్ననే అడగడు. ప్రశ్న అనే పదానికి అర్థమే తెలియదు దీనికి. ఈ నా కొడుకు ప్రశ్న అంట. అరే ప్రశ్నలు అడగదు కానీ నువ్వు వేరే వాళ్ళని తిట్టడం ఏంట్రా? ప్రశ్న అని ఛానల్ పెట్టుకున్నప్పుడు నీ ఛానల్ పేరైనా మార్చుకో, లేదా నువ్వన్నా మారిపో. అర్థమైందా? చెప్పురా బోసుడికే చెప్పు.
सबसे जरूरी चीज, जैसे कमलनाथ जी को चोट लगी, आपको चोट लगी सुना है, लगी ना? कमलनाथ जी यात्रा में निकले, रथ के कोने पे खड़े थे, बहुत भारी भीड़ थी, धक्का लगा, घुटने में चोट लगी। कमलनाथ जी जैसे ही आप अस्पताल गए, पहला काम क्या हुआ? डॉक्टर ने पहला काम क्या किया बताइए? पहला काम डॉक्टर ने एक्सरे लिया, एमआरआई लिया।
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ ప్రశ్న అనే భోషుడికే గాడు లోఫర్ పెంటదిన లుచ్చా నా కొడుకు ఆలోచన ఇలా ఉంటుంది. ఎవడైనా కాళ్ళకి దెబ్బ తగిలితే దక్కా చేస్తే డాక్టర్ పోతుంటే ఎక్స్రే ఎంఆర్ఐ చేస్తాడా? వీనికి ఏమైనా బుద్ధి ఉందా? సో ఇలాంటి బుద్ధి ఈ నా కొడుకుది ప్రశ్న ఉంది. ఈ నా కొడుకు హిందూ ద్వేషి, మరో నేత్రం అనేవి శివ మీద, ఎందుకంటే శివ అనేది హిందూ కదా, హిందూ ఛానల్ కదా, మీడియా కదా. ఈయన ఎవరు అధర్మంగా ఉంటారో వాళ్ళ గురించి నిజాలు చెప్పినప్పుడు ఈయనకి మండుతుంటుంది అనమాట. ఏంట్రా ఇంకేం చెప్తావు ముందురా నువ్వు చెప్పు. ఈ పెంట తినే చైనా వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ పెంట తినే ఈ ప్రశ్నాగాడు అంటే అలియాస్ జోసఫ్. ఈయన తండ్రి ఎవడో తెలీదు, ఎవరికి ఏ మతమో తెలీదు. ఈయన కొడుకు నాస్తికుడు అంట. ఈ నా కొడుకు నాస్తికుడు అనేది రాజ్యాంగంలో ఉందా? నాస్తికునికి ఏమి ఇచ్చారు అంటే ఇప్పుడు హిందూ ముస్లిం ఉండరు, హిందువులైనా క్రిస్టియన్స్ ఉండరు, హిందువులైనా కులాలు ఉన్నాయి, ముస్లింలోన ఏమి ఇది ఉన్నాయి. నాస్తికులకి ఏం సర్టిఫికేట్ ఇచ్చారా రాజ్యాంగంలో చెప్పురా లుచ్చా నా కొడక. మీరు కరెక్ట్ వింటున్నారండి ప్రేక్షకులు, మీరు కరెక్ట్ వింటున్నారు. ఈ నా కొడుకు ముందు ఏం చెప్తాడో విందాము, మళ్ళీ మాట్లాడదాం. రా రా కొడుక చెప్పు.
మీరు బాగానే వింటున్నారు, మీరు కరెక్ట్గానే విన్నారు. నేను ఈ మాట ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని చాలామంది అడుగుతారు, ఎందుకన్నా అంత అంత విపరీతంగా వాళ్ళని ఆడుకుంటున్నాం, ఎందుకు అంత అంటే I mean ఒక రేంజ్ దాటి మీరు వాళ్ళని అంటున్నారేమో అని చెప్పని చాలామంది కన్సర్న్ చూపిస్తున్నారు. కరెక్ట్, మీ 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 వర్షన్ కరెక్టే, కానీ పుండాకోర అదవుల గురించి మనం అట్లాగే మాట్లాడాలి బ్రదర్, లోఫర్ నా కొడుకుల గురించి మనం అట్లాగే మాట్లాడాలి. కారణం ఏంటో తెలుసా? రాజకీయ జీవితంలో ఉంటే ఈరోజు డబుల్ రోస్ట్, ఈరోజు డబుల్ రోస్ట్. రాజకీయ జీవితంలో ఉంటే వాళ్ళు ఆడ మగ అనే తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు అని అనుకుంటారు కొంతమంది లోఫర్ నా కొడుకులు. దాంట్లో
ఏమ్రా లుచ్చాగా, రాజకీయంలో ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడొచ్చు అనుకేసి అంటున్నాడు శివ. మళ్ళీ నువ్వు మాట్లాడవురా సాలే, అవరా భోసుడికి. నువ్వేం చేస్తున్నావురా? మళ్ళీ దేశ ప్రధాని మోదీనే ఏకవచనంతో మాట్లాడుతున్నావు. దేశ ప్రధాని మోదీ గురించి నువ్వు చెడ్డగా మాట్లాడలేదురా లుచ్చా నా కొడక. ముందు నువ్వు ఆలోచించాలిరా. నువ్వు సభ్యతగా మాట్లాడితే వేరే వాళ్ళకి చెప్పే అర్హత నీకు ఉంటుంది. లేదంటే నా కొడక నోట్లు పెడతా, నోట్లు. అర్థమైందా? చెప్పురా కొడుకు, ఇంక ముందు చెప్పు.
ఈ శివాగాడు ఒకడు బ్రోకర్.
నువ్వు కూడా బ్రోకర్ అంట కదరా, నువ్వు కూడా అమ్మాయిల బ్రోకర్ అంట కదరా, అమ్మాయిల సంపాదించిన డబ్బుతో బ్రతుకుతున్నావు అంట. నీ ఆఫీసులో ఒక అమ్మాయిని ట్రాప్ చేసుకేసి ఆడుకున్నావంట. నువ్వు కూడా బ్రోకరే కదరా, నువ్వేం సాజుగాడువా? చిల్లర నా కొడక, చెప్పు బే.
ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను? పెంట తింటున్న శివ అని ఎందుకు అన్నాను అంటే, వీడిది ఒక తమ్నేల్ చూశాను నేను, వీడియో తమ్నేల్ చూశాను. ఏంటో తెలుసా తమ్నేల్? నేను బ్యాక్ సైడ్ వేస్తాను చూడండి. కొంప ముంచిన క్వార్టర్ అంట. ఏంటది? కొంప ముంచిన క్వార్టర్ అని పెట్టి, క్వార్టర్ అంటే అదే ఆల్కహాల్ పెట్టి, రోజా గారు ఇట్లా కొద్దిగా తల దించుకున్నట్టు, అంటే ఇట్లా వింటున్నారు. బేసిక్గా ఆవిడ ఎవరో పక్క నుంచి ఎవరో ఏదో చెప్తుంటే ఇట్లా చేయబెట్టుకుని ఇట్లా తల దించుకుని వింటున్నారు. అది చూడటానికి ఎట్లా ఉందంటే ఆవిడ ఏదో మత్తులో తూగుతున్నట్టు, అట్లాంటి ఒక ఇది పెట్టి, అంటే తల దించేసుకుని ఇట్లా మత్తుగా ఉన్నట్టు. ఇంకోటేమో సీరియస్గా ఇట్లా సీరియస్గా పెట్టి, పెట్టి రోజా గారిది పెట్టి కొంప ముంచిన క్వార్టర్ అంట పెట్టి ఇదేం పని రోజా అంట. ఇదేం పని రోజా? తను కూడా ఇదే పెడతా. ఆ బ్రోకర్ శివ గాడిది ఆడిది మరో నేత్రం అని ట్యాగ్ చేయండి. ట్యాగ్ చేసి మరో నేత్రం అని ట్యాగ్ చేసి ఒక పెంట తింటున్న శివ అని పెడతాను. పెంట తింటున్న శివ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. వీడేమంటాడో చూసి వింటారో దీంట్లో తమ్నే అంటే కాదు, వీడేమంటున్నాడు వినండి. బ్రోకర్.
నమస్తే, నేను మీ శివ. Welcome to TV5 మరునేత్రం. పొద్దు పొద్దునే కాఫీలు తాగారా, లేదంటే వాటర్ బాటిల్ ఏమైనా తాగారా?
ఆ వీడియో చేసేటప్పుడు, ఆ షూట్ చేసేటప్పుడు అన్నం తిన్నావా లేదంటే వేడి వేడి పెంట ఏమన్నా తిన్నావా శివ నువ్వు? పొద్దు పొద్దున్నే కాఫీలు తాగారా లేకపోతే ఏమైనా వేరేది ఏమైనా తాగారా? ఏంట్రా ఏమన్నావురా నువ్వు? లోఫర్.
నమస్తే, నేను మీ శివ. Welcome to TV5 మరునేత్రం.
మరి లోఫర్ నా కొడక. ఆడోళ్ళంటే గౌరవం లేదు.
పొద్దు పొద్దునే కాఫీలు తాగారా, లేదంటే వాటర్ బాటిల్ ఏమైనా తాగారా?
కోటలు ఎందుకు తాగుతారా? కోటలు ఎందుకు తాగుతారా నీకు తెలుసా? రోజా గారు ముందు తాగుతారా?
ఒరే బోసుడికి నా కొడక, ఏంద్రా పొద్దు పొద్దున క్వార్టర్ తాగుతూ లేర్రా? ఏమ్రా రోజా గారు మందు తాగరా నీకు తెలుసా? ఆయనకి మందు తాగుతారని నీకు తెలుసా? నువ్వు అడుగుతున్నావు శివని. రోజా గారు మందు తాగరా నీకు తెలుసా? ఎవరా లుచ్చా? రోజా ఇంట్లో రోజు ఏమన్నా చెంచగిరి చేస్తున్నావా? రోజు నువ్వు ఆవిడ బాడీ గార్డా? ఆవిడ వెనక ఉంటావా? బెడ్రూమ్లో ఉంటావా? ఆవిడ ఇంట్లో ఏం చేస్తుంటే ఎనీ టైం ఆవిడ జతగా ఉంటావు నువ్వు? ఆవిడ మందు తాగితే నీకు తెలిసి రా లుచ్చా నా కొడక? నీకు ఎలా తెలుసు మందు తాగదని? నీతో నేను ప్రూఫ్ ఉంది అది కదరా నువ్వు చెప్పాల్సింది. లుచ్చా బోసుడికే నా కొడక. ఏమ్రా ఆడవాళ్ళు మందు తాగరాదని ఎక్కడ ఉందా? రాజ్యాంగం రాశారా? ఏం ఆడవాళ్ళు మందు ఎంతమంది తాగరా ఆడవాళ్ళు? ఏం రోజు మందు తాగదా నీకు నీతో ఏం ప్రూఫ్ ఉందిరా? 24 అవర్స్ రోజు రోజు పక్కన ఉంటావు నువ్వు. ఎవరు అసాలే సినిమాలో యాక్ట్ చేసింది, 16 మంది కొడుకుతో యాక్టింగ్ చేస్తుంది, తండ్రితో యాక్టింగ్ చేస్తుంది డబ్బుల కోసము. అలాంటి ఒక హీరోని నీకు పతివ్రత కనిపిస్తుందిరా లుచ్చా నా కొడక. డబ్బులు ఇస్తామంటే నీతో చేస్తుంది హీరోయిన్గా, డ్యాన్స్ ఎగరే చిందులేస్తుంది. డబ్బులు ఇస్తామంటే నీ కొడుకుతో కూడా చిందులేస్తుందిరా లుచ్చా నా కొడుక సినిమాలో. వాయి వరుస లెక్క ఉంటా వాళ్ళకి డబ్బు ఇంపార్టెంట్ కదరా లుచ్చా నా కొడక. నీకు తెలుసారా రోజు మందు తాగదని? అవరా బాడుకో భోసుడికి. సో అదండి ప్రేక్షకులు ఈయనకి. సో ఈయనకి మీరు విన్నది కరెక్టే. ఈ నా కొడుకుకి నాకు చాలా మంది ఫోన్ చేసి చెప్తారు, ఏమన్నా అలా తిడతావు ప్రశ్న కానీ అంటే, మళ్ళీ ఈయనకి ఇలా తిట్టడమే కరెక్టు. ఎందుకంటే ఇలా తిడితే ఈ నా కొడుకుకి మదమెక్కిన ప్రశ్నగానికి మదం దింపాలంటే ఇది ఒకటే మార్గము. ఈ నా కొడుకు నాకు కనపడ్డాడంటే చెప్పు కుక్కని కొట్టినట్లు కొడతా. నీకు దమ్ముంటే నా యూట్యూబ్లో నంబర్ ఉంటుంది, ఫోన్ చేయి, కలుతాం, చూసుకుందాం నువ్వా నేనా. ఎందుకంటే ఈ నా కొడుకులు హిందువుల్ని లుచ్చి ఏమంటాడు, బత్తాయిగాడు అంటాడు, భోషిడికి అంటాడు, ఇంకా ఏదేదో అంటాడు హిందువుల్ని ఈ నా కొడుకు. ఈ నా కొడుకు ఏదో పెద్ద పతివర్తన అయినట్లు కదా ప్రేక్షకులు, మీకు తెలుసు కదా ఈ నా లంచ కొడుకు గురించి. సో ఈయనకి ఇలాగే ఉంటుంది ప్రేక్షకులు. ఇంకా మిగతా ఎన్కౌంటర్ నెక్స్ట్ వీడియో చూద్దాం. అంతవరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.